హలో అండి, ఈరోజైతే మేము climate చాలా చల్లగా ఉందని పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసాము. మేము ఉన్నదైతే విజయవాడ బీఆర్టీఎస్ రోడ్. ఇక్కడైతే ఫస్ట్ బండి మేము చూసింది క్రేవింగ్స్. ఇక్కడైతే క్రేవింగ్స్ అని ఒక బండి పెట్టారు. క్రేవింగ్స్ అంటే తీయగా చల్ల చల్లగా ఉంటాయి అనుకున్నాను, బట్ మెనూ చూసిన తర్వాత అన్నీ హాట్ ఐటమ్సే ఉన్నాయి. పిల్లలైతే ఐటమ్స్ కన్నా క్లైమేట్కే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే పండు మార్నింగ్ కింద పడ్డాడనమాట. ఆ లిప్స్ని చూస్తుంది అన్షిత. ఫైనల్లీ మేము మోమోస్ తిన్నాం, బర్గర్ తిన్నాం, అలా చాలానే తిన్నాం. రెగ్యులర్గా ఎందుకు చూపించడం అని చూపించలేదు. అండ్ వెయిటింగ్ ఐటెం అయితే వచ్చేసింది. నాకు డెజర్ట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, అలా నేను బ్రౌనీ విత్ ఐస్ క్రీమ్ అలా చాలా తిన్నాను, కానీ కునాఫా బ్రౌనీ అనేది first time తింటున్నాను. అక్కడ ఓపెన్ చేస్తే ఇంటికి రావాలి కాబట్టి ఫాస్ట్గా తినాలి, అందుకని నేను ఇంటికి తెచ్చుకొని గంట వరకు ఆస్వాదిస్తూ తిన్నాను అనమాట. అండ్ ఇది చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా చల్లటి బ్రౌనీ అండ్ దానిపైన హాట్ చాక్లెట్ వేసి ఇచ్చారు. అండ్ మధ్యలో ఆ కునాఫా అనేది తగులుతుంది. ఏదైనా హాట్ ఫుడ్ తినిన తర్వాత డెజర్ట్ తినాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అస్సలు అది నోట్లో వేసుకుంటుంటే ఆ హాట్ చాక్లెట్ అనేది మెల్ట్ అవుతుంది. చాలా సూపర్గా ఉంది. అయ్యయ్యో, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నేనైతే మర్చిపోలేకపోతున్నాను. ఆ brownie sweetness and crispiness of kunafa సూపర్గా ఉంది అసలు. అండ్ మీలో ఎవరైనా డెజర్ట్స్ కనుక ట్రై చేయకపోతే ఇది కన్ఫర్మ్గా ట్రై చేయండి. ముఖ్యంగా నాలాంటి డెజర్ట్ లవర్స్కి అయితే ఇది మంచి స్వీట్ డెజర్ట్ కునాఫా బ్రౌనీ. ఆ చీజ్ పుల్లో ఆ బ్రౌనీ మెల్ట్ అనేది వా అస్సలు it's look like heaven అండి. అండ్ నాదైతే ఈ డే ఈ మంచి డెజర్ట్తో అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు కనుక ట్రై చేస్తే కామెంట్ చేసేయండి.